శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. Karkataka రాశి వారికి రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. Karkataka రాశి వారికి ఈ యొక్క సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు వస్తున్నాయనేది చూద్దాం. అలా మా యొక్క వంగరవారి గంటల పంచాంగ రీత్యా ఈ యొక్క సంవత్సరం ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో చూద్దాం. Karkataka రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు మూడుగా ఉంది. ఈ యొక్క సంవత్సరం గత సంవత్సరంతో పోల్చుకుంటే కొద్దిగా సానుకూలపడే విధంగా ఉంది. అష్టమ శని ఫలితం ఏదైతే ఉందో అష్టమంలో ఉన్నటువంటి శని యొక్క సంచారం భాగ్యస్థానంలోకి మార్చి ముప్పై తారీఖున, రాహుగ్రహ సంచారం అనేది మే పద్నాలుగో పద్దెనిమిదో తారీఖున మారుతున్నది. మే పద్దెనిమిదో తారీఖున ఈ రాశి వారికి రాహువు అష్టమంలోకి, అదేవిధంగా కేతువు ధనస్థానంలోకి వస్తున్నాడు. ఈ రాశి వారికి భాగ్యస్థానంలోకి శని సంచారం, గురువు వ్యయ స్థానంలోకి మారుతున్నాడు మే పద్నాలుగో తారీఖున. మే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అక్టోబర్ నుంచి నవంబర్ వరకు గురువు అతిచార స్థితిలోకి మారి మిథున రాశిలో నుంచి జన్మరాశి అయినటువంటి Karkataka రాశిలోకి ప్రయాణం చేయబోతున్నాడు. ఇటువంటి గ్రహస్థితి రాశి వారికి యోగ్యాన్ని ఇస్తుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలపడే విధంగా ఉంది. అష్టమంలో ఉన్నటువంటి శని పాప ఫలితాన్ని ఇచ్చినటువంటి శని యొక్క మార్పు అనేది మార్చి ముప్ప ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి జరుగుతున్నది. ఇది ఆరోగ్యపరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వయోవృద్ధులకి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ప్రథమార్థంలో కొంచెం సానుకూలంగా సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఈ రాశి వారికి అక్టోబర్ నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. మే తర్వాత నుండి ఈ రాశి వారికి కొంచెం చురుకుతనంతో పనిచేయగలుగుతారు. ఖర్చు విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వృధా ఖర్చుల విషయంలో జాగ్రత్త అనేది ఈ రాశి వారికి చాలా ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో మీరు పెట్టినటువంటి తిండి తిని మీరు ఇరవై నాలుగు గంటలు మీ పక్కన తిప్పుకునేటువంటి వారు, మరియు అదేవిధంగా మీరు అన్ని విధాలుగా వారికి సహాయం చేసినటువంటి వారు ఒక్కసారిగా మీరు మీ గురించి బ్యాడ్ ప్రాపగాండా చేస్తున్నారని చెప్పి తెలిసి కొంచెం బాధకు గురయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. ఈ యొక్క సంవత్సరం మీకు ఇలాంటి కొన్ని నిజాలు, సమాజంలో ఉండేటువంటి గుణాలు కళ్ళకు నిజ సత్యాలుగా కనపడతాయి అన్నమాట. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా ఈ రాశి వారికి కొన్ని కష్ట నష్టాలు ఉన్నప్పటికీ వాటిని ఎలాగైనా సరే ఛేదించాలని చెప్పి నిర్ణయించుకుంటారు.
ఆ యొక్క విషయంలో కొంచెం సానుకూలపడే విధంగా ఉంది. వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా రికవరీ అనేది బెటర్గా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మార్పు చేర్పులకి ప్రథమార్థం కన్నా అక్టోబర్ తర్వాత ఈ రాశి వారికి సానుకూలంగా ఉంటుంది. అక్టోబర్లో గురువు అతిచార స్థితిలోకి జన్మరాశిలోకి సంచారం చేయటం చేస్తాడు అక్టోబర్ నుండి నవంబర్ వరకు. మరి అదేవిధంగా తిరోగమన స్థానంలోకి మారి మళ్ళీ తిరిగి మిరు మిథున రాశిలోకి వస్తాడు. జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి గురువు ఈ రాశి వారికి వివాహకారకుడుగా, ఆరోగ్యప్రదాయుడుగా ఉంటాడు. ఉద్యోగపరంగాను, వ్యాపార పరంగాను, సంతాన సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాన్ని ద్వితీయార్థంలో ఇవ్వగలుగుతాడు. ఆరోగ్యంలో అనుకూలమైనటువంటి స్థితిని, స్థిరత్వాన్ని ఇవ్వగలుగుతాడు. ఫైనాన్షియల్గా ఈ రాశి వారికి వ్యాపారంలో, నూతన వ్యాపార ప్రయత్నాల్లో, ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ద్వితీయార్థంలో అక్టోబర్ తర్వాత ఈ రాశి వారికి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో ఈ రాశి వారికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రథమార్థంలో ఈ రాశి వారికి కొంచెం మానసికమైనటువంటి స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. పిల్లల ఎదుగుదల గురించి, పిల్లల వివాహ ప్రయత్నాల గురించి కొంచెం ఎక్కువగా ఆలోచన, అదేవిధంగా ఫైనాన్షియల్ గురించి, రొటేషన్ గురించి, రావలసినటువంటి డబ్బు గురించి ఆలోచన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అన్నీ బాగా ఉన్నా సరే రావలసినటువంటి సమయానికి వస్తాన్నటువంటి వారు, సంబంధాలు చూసిపోయినటువంటి వారు, రేపు వస్తాను కబురు చెప్తాన్నటువంటి వారు ఫోన్ ఎత్తరు, ఫోన్ చేస్తే మాట్లాడరు. ఇటువంటి పరిస్థితిలో కొంచెం కొనసాగుతూ ఉంటుంది. వృత్తిపరంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలకి, మార్పు చేర్పులకి ప్రథమార్థంలో కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాలు, ద్వితీయార్థంలో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రథమార్థంలో ఈ రాశి వారికి మార్చిలో మార్చి పదిహేనవ తారీఖు తర్వాత కొంచెం అనుకూలమైన అనుకూలత అనేది కొంచెం ఎక్కువగా సా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అంటే ఈ యొక్క సంవత్సరం ఆంగ్ల సంవత్సరంలోనే మే మార్చి పదిహేనవ తారీఖు తర్వాత కొంచెం అనుకూలత, రవి యొక్క అనుకూలత రీత్యా కొంచెం అనుకూలించే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మేలో కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోల్చుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. రొటేషన్ పరంగా కొంచెం సానుకూలపడే విధంగా ఉంటుంది. నూతన వ్యాపార బ్రాంచెస్ ఓపెన్ చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ విషయంలో సానుకూలపడతాయి. పిల్లల ఎదుగుదల మానసికమైనటువంటి స్థిరత్వాన్ని ఇవ్వగలుగుతుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, సంతాన యోగ్యతని ఇవ్వగలుగుతాయి. పిల్లల గురించి ఎవరైతే పరితపిస్తున్నారో, ఆ యొక్క విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు, మంచి సానుకూలమైనటువంటి నిర్ణయాలు ఇచ్చే విధంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా ద్వితీయార్థంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి సుమంగళి తత్వాన్ని మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో అనుకూలతని ద్వితీయార్థంలో వీరు పొందగలుగుతారు. అంటే వివాహంలో అనుకూలత మరియు అదేవిధంగా జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలోనూ నిలకడ అయినటువంటి పరిస్థితిని ద్వితీయార్థంలో ఈ రాశి వారు పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నది. ముఖ్యంగా ఈ రాశి వారికి చెప్పాలంటే ఖర్చు విషయంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఖర్చు విషయంలో ఒకటికి రెండు సార్లు ఖర్చు పెట్టేటువంటి రూపాయలు ఒకటి ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట పది రూపాయలు ఖర్చు అవ్వటం అర్థం కానటువంటి పరిస్థితిగా గోచరిస్తూ ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో భాగ్యస్థానాల్లో సంచారం చేసినటువంటి శని తండ్రి గారి తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తులు, స్థిరచరాస్తులు ఏవైతే ఉన్నాయో మరియు వారి యొక్క బంధువుల విషయంలో కూడా కొన్ని భేదాభిప్రాయాలు మానసికమైనటువంటి ఘర్షణకు, శారీరకమైనటువంటి ఘర్షణకు గురి చేసే విధంగా ఉంటుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే వృత్తి వ్యాపార రీత్యా సానుకూలంగా ఉన్నప్పటికీ మానసికమైనటువంటి శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. ఆరోగ్యపరంగా చురుకుతనం పరంగా ప్రతి ద్వితీయార్థం ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వ పొందగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలపడే విధంగా ఉంటుంది. రొటేషన్ విధంగా గమనించినట్లయితే ఈ రాశి వారికి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం బెటర్ రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో మీ ముందు ఒక మాట, మీ వెనకాల ఒక మాట మాట్లాడేటువంటి వారు ఎక్కువగా అవుతూ ఉంటారు. ఇది ఈ విషయాన్ని గమనించి వీరికి సరైనటువంటి గుణపాఠం చెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి దానికోసం సరైనటువంటి సమయం గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి స్నేహితులు, బంధువులు విషయంలో పోల్చుకుంటే బంధువుల కన్నా స్నేహితులే బెటర్ అనేటువంటి విషయానికి ఒక కంక్లూజన్కు వచ్చేటువంటి పరిస్థితులకు రాగలుగుతారు. ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ద్వితీయార్థంలో ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. మార్పు చేర్పుల్లో ముందుకు కలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా మనం చూసినట్లయితే ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఫోటోగ్రఫీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, లాయర్ వృత్తిలో పనిచేస్తున్నటువంటి వారు, కోర్టుల్లో పనిచేస్తున్నటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా ఉంటుంది. ప్రథమార్థంలో మిశ్రమంగా ఉంటుంది, ద్వితీయార్థంలో కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. అదేవిధంగా మేకప్ మెన్స్, సెలూన్స్, కాస్మెటిక్స్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు వీరికి ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నది. ప్రథమార్థంలో గృహ కొనుగోలులో మిశ్రమంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో సానుకూలపడే విధంగా ఉంటుంది. బుక్ షాప్స్ నిర్వాహకులకి ప్రథమార్థం మిశ్రమంగా ఉంది, ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారు, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, స్టేషనరీ ప్రింటింగ్ ప్రెస్ల్లో పనిచేస్తున్నటువంటి వారికి ద్వితీయార్థంలో అను సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. Contractors, cement, electrical departmental stores కానీ రన్ చేస్తున్నటువంటి వారు, లేకపోతే సిమెంట్ స్టోర్స్ రన్ చేస్తున్నటువంటి వారికి ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలంగా ఉంది. సిమెంట్ బిజినెస్ ఈ రాశి వారికి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం కలిసి వచ్చే విధంగా ఉంది. ఈ రాశి వారికి ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫీసెస్లో పనిచేస్తున్నటువంటి వారు, కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు, లాడ్జీల్లో పనిచేస్తున్నటువంటి వారు, ఆ యొక్క లాడ్జిల నిర్వాహకులు, హోటల్ నిర్వాహకులు, కాఫీ టీ అంగళ్ళు లో పనిచేస్తున్నటువంటి వారు, ఆ యొక్క కాఫీ టీ హోటల్ యజమానులకి కూడా ఈ యొక్క సంవత్సరం ద్వితీయార్థంలో బెటర్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుంటుంది. మరి అదేవిధంగా పురోహితులు, మత ప్రబోధకులకి కూడా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ యొక్క సంవత్సరం బెటర్ రిజల్ట్స్ అనేది ఉంటుంది. మరియు అదేవిధంగా టీచర్స్, ప్రొఫెసర్స్ కూడా ఈ సంవత్సరం కొంచెం మిశ్రమంగా గత సంవత్సరంతో మీరు పోల్చుకుంటే ఈ సంవత్సరంలో బెటర్ రిజల్ట్స్ కానీ చెప్పొచ్చు. ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి. ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. ఈ రాశి వారికి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. శని భాగ్యస్థానంలో అంత యోగ్యాన్ని ఇవ్వడు. కాకపోతే అష్టమంలో ఉన్నటువంటి శని కన్నా భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని కొంచెం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు మరియు గురుగ్రహ అనుకూలత రీత్యా వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయటం, మేధా దక్షిణామూర్తి త్రికోటేశ్వర స్వామి దేవాలయం కోటప్పకొండను దర్శించడం, మరియు అదేవిధంగా వటవృక్షం కింద దీపారాధన చేయటం అనేది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతాడు. వృత్తిపరంగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు కష్టపడి చదవాలి. ప్రథమార్థంలో అక్టోబర్ వరకు కొంచెం మిశ్రమంగా ఉంది కాబట్టి విద్యార్థులు ద్వితీయార్థంలో ఎక్కువగా రాణించగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు రాహుకేతువుల యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వారు రాహుగ్రహ మంత్రజపం చేసుకోవటం, దుర్గాదేవిని పూజించడం, డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం, అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు కేతుగ్రహ ఆరాధన చేసుకోవాలి. కేతువుని ఎక్కువగా పూజించడం అనేది ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా వినాయకుడిని ఎక్కువగా పూజించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.